స్వామిజీ తల్లిని మించిన దైవం లేదు అంటుంటారు కదా మరి అంటే భగవంతుడి కన్నా తల్లే గొప్పదా లేదు తల్లిని మించిన దైవమే లేదు అంటున్నారు భగవంతుని కంటే కూడా తల్లే గొప్పదా అంటే ఏం చెప్పొచ్చు అసలు దేవుడు ఉన్నాడో లేదో నీకు తెలియదు కానీ దేవుడు ఉన్నాడు అని చెప్పేవాళ్ళల్లో ఇద్దరు మొదటిది తల్లి ఆ తర్వాత జ్ఞానము కొంచెం వచ్చినాక చెప్పేవాడు జ్ఞాన గురువు తో గురువు బినా విజ్ఞానహి అన్న మాట అందుకే వచ్చింది దేవుడు గురువు ఇద్దరు నడిచొస్తుంటే నువ్వు ఎవరికి నమస్కారం పెడతావు అని రామదాసును తుకారం లాంటి వాళ్ళని అడిగితే నా గురువుకే పెడతాను ముందు దేవుడే దేవు లక్క దత్తచరిత్రలో ఒక గురువుకు జబ్బు చేస్తుంది ఆయన కావలసికల్లా ఆ జబ్బు తెచ్చుకుంటాడు శిష్యులను పరిశీలన చేయాలని నాకు రోగం వస్తుంది నన్ను కాశీకి తీసుకుపో ఆరు సంవత్సరాలు ఈ జబ్బు ఉంటుంది ఆ జబ్బు టైంలో నేను ఏం మాట్లాడతానో ఏం చేస్తానో అన్ని భరించి నా ఒళ్ళు తుడిచి శుభ్రం చేసి నాకు భోజనం పెట్టే శిష్యుడు ఎవరైనా ఉన్నాడా మీలో అంటాడు కుష్ఠు రోగం అంటేనే డేంజరు అది మళ్ళీ అంటువ్యాధి మేం రామ్ మేం రాము అంటాడు దిలీపుడు అనే ఒక శిష్యుడు గురువా నేను వస్తాను అంటాడు ఈయనతో పాటు కాశీకి తీసుకెళ్తాడు ఆయనకు ఆ కుష్ వ్యాధి సంక్రమిస్తుంది పోయి తెస్తే సరిపోలేదు అంటాడు రోగం వచ్చింది కదా అని చెప్పేసి సేవలు కదా నానా తిట్లు చిద్రించుకోవడానికి అన్నిటినీ భరిస్తా సేవలు చేస్తాడు ఐదేళ్ళు అయినాక దేవుడు ఆయన ఎదురుగా ప్రత్యక్షం ఆ దీపకుని ముందు సిబ్బాసరా నీ వంటి శిష్యుడిని నేను ఎక్కడా చూడలేదు నీకేం వరం కావాలో కోరిక ఇస్తాను మా గురువు గారిని అడిగి చెప్తాను అంటాడు నేనే ప్రత్యక్షమై ఉంటే గురువు అంటావు ఏమన్నా అని ఆ గురువు ఉండబట్టి గురువు ఇస్తే నువ్వు కనపడతావు రామ మంత్రం ఇస్తే రాముడిగా నువ్వు కనపడతావు కృష్ణ మంత్రం ఇస్తే కృష్ణుడిగా నువ్వు కనపడతావు విష్ణు మంత్రం ఇస్తే విష్ణువుగా కనపడతావు నాకు నువ్వు కనపడేదానికి మార్గదర్శివుడు నా గురువు గురువు కాబట్టి ఆయన పర్మిషన్ తీసుకుని వస్తానంట పోయి గురువుగారు దేవుడు కనపడినాడు వారిందో వరం అడుగుతున్నాడు మీ రోగం తిరిపోయేటట్టు ఉరగబడుకోమంటే ఏ నాకు సేవలు చేయలేక అల్లాడిపోతావా అక్కడ కూడా పరీక్షలు మళ్ళీ అందుకని తీసుకుని వచ్చాను అబ్బాయి నాకు ఆ ఉద్దేశం లేదండి పోయి నాకే గురువు ఏదే ఏమి రాట్లంటే నా గురువు ఇష్టపడ్డా మళ్ళా ఇంకోసారి వస్తాడు ఈసారి అని నా కోరుకురా నీ గురువుకు నేను బాగా చేసేస్తాను ఆయన కర్మంత పదం తీరకుండా ఈ జన్మలో నువ్వు మారుస్తావు ఆ బ్యాలెన్స్ వడ్డీ చూసావు వచ్చే జన్మలో పడాలా నువ్వొద్దు నీ వరాలు వద్దు మా సేవ మా నన్ను పడినాను ఆయన ఎంత హింసిస్తాను కదా నాకు అది హింస కాదు శిక్ష శిక్షణ ఓకే కాబట్టి నేను శిక్షగా భావించలేదు ఒక శిక్షణగా భావిస్తున్నాడు అక్కర్లేదు బాగుంటాడు అది భక్తి ఇది విన్నాక గురువు అప్పటికప్పుడు తన రోగాన్ని మానుపుకుంటాడు ఆయన నాటకం వీన్ని శోధన చేసేదానికి ఓకే నీ నీలాంటి శిష్యుడు నాకు ప్రపంచంలో ఇంకెవడు ఉండడు నాకు ఏ జబ్బు లేదు నిన్ను శోధన చేసినాను దేవుడు వర్మస్థానం అంటే కూడా వద్దని కాలు రాసిన శిష్యుడు నువ్వు ఒక్కడివే అది భక్తి అట్లాంటి భక్తి మన ప్రపంచంలో మన దేశంలో మన పూర్వం ఉంది ఇప్పటికీ చాలా చోట్ల ఉంది పల్లెల్లోకి పొండి మీరు సంక్రాంతి చూడండి అక్కడ ఎట్లా చేస్తారు ఈడంతా అలంకారాలు చేసుకొని నగలు వేసుకొని ఫోటో దీనికి ముందు మేకప్ అదేంటి బ్యూటీ పార్లర్కు పోయి కెమెరాల్లో బాగా పడతామా లేదా నేను కనపడినా నేను కనపడినా పాటలు పాడుకుంటా మాటి మాటికి ఈ నగ సరిగ్గుందా లేదా ఈ చౌకమ్మలు అది చూపించాలి అక్కడ కనపడాలా అల్లెళ్ళారు ఆ ఇంటి ముందు శుభ్రంగా అలికి ఇప్పుడు ఇంటి ముళ్ళు ఎక్కడుంది పేడ సల్లుతో పక్కినోడొచ్చి టెక్ వాట్ ఈస్ దిస్ షిట్ ఆర్ పుట్టింగ్ అంటాడు అక్కడ శుభ్రంగా పేడతో అలికి రంగువల్లులు వేసి ఆ గొబ్బెమ్మలు పెట్టి వాళ్ళు ఆనందంగా పాటలు పాడుతా అంటే వాళ్ళు ఏమేకో పులు వేసుకోరు ఏదో కొత్త బట్టలు కట్టుకుంటారు వాళ్ళకు శక్తి ఉన్నంతలో వీళ్ళ దానికి మళ్ళా అక్కడ ఏ డ్రెస్సు సెటప్ దానికి మ్యాచింగ్లు చెత్తలు చదారాలు మళ్ళీ బ్యాగ్ కూడా ఉండాలి అది కూడా మ్యాచింగ్ అది కూడా కనపడాలి దాన్ని ఊపితా ఊపుతా అది కూడా చూపిస్తాను నేను చూస్తా అంటా కనపడతా అంట పల్లెల అందం పరమానందం వద్దు బాబు వద్దు బాబు మాకి పట్టణ జీవితం పల్లెలో పాడతారంట ఆ పల్లెల్లో ఉన్న అందము ఇదికు మాన్న అపార్ట్మెంట్లలో పక్కింట్లో ఎవడు ఉండడో మనకు లేదు పల్లెల్లో ఇప్పటికీ కూడా ఎవరిని అడ్రస్ అడిగితే కూడా ఈ వచ్చిన వాడికి ఇంకోటి దా వాడు ఏదో పని మీద పోతా వెనక్కి వచ్చి రేపు బావా నీ కోసం ఎవరో వచ్చారా మామ నీ కోసం ఎవరో వచ్చారు అంత వర్సలు కలిపేస్తాయి ఎంత క్లోజ్నెస్ మళ్ళీ ఆ సంస్కృతి మెల్లమెల్లగా ఇప్పుడు మళ్ళీ జనాల్లో ఆ మార్పులు వస్తాండ భక్తి కూడా నిజంగా చాలా పెరిగింది ఆ ఫైవ్ టీవీ వాళ్ళ టీవీ ఫైవ్ అదేందో ఉంది వాళ్ళు ఆ దీపోత్సవం అని మొన్న కార్తీ దీ కార్తీక దీపోత్సవం పెట్టారు ప్రతి సంవత్సరం పెడతా ఉంటారు ఎంత అద్భుతంగా జరుగుతుంది అన్ని లక్షల నెయ్యి దీపాలు పెరిగితే వాతావరణం ఎంత ప్యూరిఫికేషన్ అవుతుంది కోర్స్ అక్కడ కొంచెం ఈ కెమెరా హంగులు బంగులు లైట్లు ఉన్నాయిలే కానీ భక్తి భావం అక్కడ ఉంది పాటలు మాటలు వచ్చిన వక్తల ఉపన్యాసాలు ఎక్కడే కానీ దిక్మాలి మ్యూజిక్లు సినిమా పాటలు లేవాడ లేవు ఆ విగ్రహాలు ఆ సెట్టింగులు కనీసం మనం ఏదో స్వామీజీ ఇప్పుడు ఇది కలియుగం కదా అంటే కలియుగం కలి యొక్క అంటే ప్రవర్తన వల్ల ప్రభావం వల్లే ఇదంతా జరుగుతోంది అని చెప్పి కొంతమంది అంటారు అది కాదంటారా కలి ప్రభావం ఇప్పుడే ఉంది దుష్టత్వం పెరిగింది అనుకుంటే అంతటి సత్యయుగంలో కూడా మధుకైటూ ఉన్నారా రావణ కుంభకర్ణులు ఉన్నారా ఉన్నారు కంసుడు శిషుఫాలుడు ఉన్నట్టు దుష్టత్వము శిష్టత్వము అనేది రెండు మనలోనే ఉన్నాయి ఏ రూపాయి కాయిన్ ఒక దిక్కు సింహం బొమ్మ ఒక దిక్కు రూపాయ అని రాసి ఉంటే దానికి వాల్యూ అది లేకుండా రెండు దిక్కులు సింహం బొమ్మ ఉంటే మార్కెట్లో అది చల్లదు అట్లాగానే మీరు బాగా ఎండలో తిరిగేసి వచ్చి ఏసీ రూంలో కూర్చుంటే ఆ ఏసీ ఆన్ చేసి ఆ ప్రాణానికి హాయిగా అంట అంటారు మీరు పుట్టినప్పటి నుంచి సెంట్రల్లీ ఎయిర్ కండిషన్ అలాంగ్ విత్ ల్యాట్రిన్ బాత్రూమ్ ఏసీ రూమ్ లో మిమ్మల్ని పెంచి ఉంటే నేను ఏసీని సుఖం అనుభవిస్తున్నాను అన్న భావన మీకు వస్తుందా రాదు రాదు ఆ ఎండను చూసినప్పుడు కదా కష్టం ఉన్నప్పుడే సుఖం విలువ తెలుస్తుంది అలాగే ఒక చెడ్డ కంపు వాసన చూసారు ఆ తర్వాత గులాబీ దగ్గర వాసన చూసారు ఆ కంపు నుంచి గులాబీ శ్వాసన అంటారు సో అది ఉండబట్టి మీకు దీని విలువ తెలుసు అది లోకంలో ఉండాల్సిందే ఇది ఉండాల్సిందే టు కంపేర్ దాన్ని చూసుకొని అలా ఉండకూడదు ఇలా ఉండాలా ఈ రెండిటికి విచక్షణ అనేది దేవుడు నీకు ఇచ్చాడు దాన్ని నువ్వు వాడుకో ఏ యుగమైనా ఏ కాలమైనా పేరుగా కలికాలం అంటే ఇచ్చే ఉంటుంది అని అంటాం పన్నెండు రూపాయల జీతం వచ్చేటప్పుడు తులం తొంభై రూపాయలు వాడికి ఆ ఒక్కొక్క రూపాయి తొంభై రోజులు మిగలబెడితే తప్ప ఒక్క తులం వాడు కొనలేడు కరెక్ట్ ఇప్పుడు డెబ్బై వేలు జీతము తులం తొంభై వేలు వీనికి అదే తిప్పలు వీడి డెబ్బై వేలలో కొంప చూసుకోవాలి పదివేలు రెంట్ కట్టుకోవాలి పెట్రోలు బంకు కార్లు దీనికే మూడు వంతలు పోతారు రేట్లు పెరుగుతున్నాయి హో అని ఏడుస్తున్నాం జీతాలు పెరిగినాయని సంతోషిస్తాం అప్పటిది ఇప్పటిది రెండు ఒకటే రూపాయికి రెండు చాటాలు బియ్యం అప్పుడు వస్తాండి ఇప్పుడు ఏమైతుంది అదే పైలే పైసే లేకర్ జాకర్ తైలి తైలిపరి సబ్జీ లాతే అప్పుడు తైలాపరి తైలి పైసా ముట్టి ముఠీపరు సబ్జీ నైతాహ్ అని ఒకడు పాట పాడతాడు మెహంగాయి మెహంగాయి कहां से आई? तुझे तो मौत మౌతున్న ఆయి సంచి నిండా డబ్బులు తీసుకుని పోతే పిడికడి నిండా కాయగూరలు రావడం లేదు ఒకప్పుడు పిడికడకు నువ్వు కాసులు తీసుకుని వెళితే సంచి నిండా కాయగూరలు వచ్చేటి మహంగాయి అధిక ధరలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నీకు సావు రాదేమీ అని పాడతాడు ఒకడు ఒక సినిమాలో ఆ కవి ఎంత ఊహించి ఎంత అద్భుతంగా రాసాడు కవి అంటేనే భవిష్యత్తును దర్శించేవాడు ఆ సినిమా ఎప్పుడో ఇప్పటికో ముప్పై నలభై ఏళ్ళ కింద వచ్చింది అది అవునా సినిమాలు లేవు మంచి సందేశాన్ని ఇచ్చే సినిమాలు లేవు మంచి సందేశం అన్నారు కాబట్టి స్వామిజీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మన పురాణాలకు సంబంధించి మహాభారతాలు ఈ గ్రంథాలకు సంబంధించి చాలా సీరియల్స్ వస్తున్నాయి కదా అవి చూడడం వల్ల మనకు నిజంగా మంచి జ్ఞానం ఆ సాయిబాబా కథలోనే వస్తాండే సాయిబాబా చరిత్రలో ఎక్కడైనా ఉన్నాయా అవి అంటే వాళ్ళ ఉద్దేశం మంచిది సాయిబాబా మహత్వం ఇట్లా కూడా ఉంటుంది అనేసి ఒక్కొక్క ఎపిసోడ్లో చూపిస్తాను కానీ శివుని పట్ల చూపించే కొన్ని పురాణాలు ఉంటాయి వాడి ముఖమే శివుని ముఖం లాగా ఉండదు ఏందో రావణాసురుడు శివుని కోసం బంగారు భవనం హో కట్టించాడంట వీళ్ళు గృహప్రవేశం చేశారంట అది ఏందది పురాణాన్ని వక్రిస్తూ తీయకూడదు అట్లా చేస్తా అంటే గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలి అది తీసుకోవడం ఏమంటే స్వతంత్రం నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను తీస్తాను ఈ వ్యవస్థ మారాలమ్మా దేశం బాగుపడాలంటే కొంచెం దండా ఉఠానా పడేగా మనవి సనాతన ధర్మం ఇది దీన్ని ఒక్కరికి ఇచ్చిన వాడికి జైలు శిక్ష అని ఏంటి ఇట్లాంటి చెత్త సినిమాలన్నీ వస్తాయా సంక్రాంతి రాబోతుంది సంక్రాంతి అనగానే మూడు రోజుల పండగగా జరుపుకుంటాము భోగి సంక్రాంతి కనుమ కొన్ని ప్రాంతాల్లో ఒకటే రోజులో జరుపుకుంటారు కొన్ని ప్రాంతాల్లో మూడు రోజులు విశేషంగా జరుపుకుంటారు కొన్ని ప్రాంతాల్లో రెండు రోజులు మాత్రమే జరుపుకుంటారు కొన్ని ప్రాంతాల్లో అయితే నాన్ వెజ్ కొన్ని ప్రాంతాల్లో అసలు నాన్ వెజ్ అలా ఉండదు రకరకంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు జరుపుకుంటారు ముఖ్యంగా సంక్రాంతి అనగానే చాలా ప్రాంతాల్లో ఇది కీడు పండగ అని చెప్పి అసలు కొత్త బట్టలు కూడా ధరించకూడదు అని చెప్పి అది మూఢనమ్మకం అనుకోవాలో ఏమో తెలియదు కానీ అలా ఉండే వాళ్ళు ఉన్నారు నిజంగా ఇది కీడు పండగ అసలు ఈ మూడు రోజులు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి తప్పకుండా చెప్తాను అయితే కీడు పండగ అని అంటే కీడు చేసే పండగని కాదు మనకున్న కీడ్లన్నీ కూడా వెళ్ళిపోయేది అంటే మొత్తం అంత నెగిటివ్ ఎనర్జీ అనుకోండి ఏదన్నా సరే మన జాతకంలో ఉన్న గ్రహపీడలే అనుకోండి అవన్నీ కూడా దగ్ధం చేసే పండుగ అని చెప్పుకోవచ్చు మీరు ప్రత్యేకంగా చూస్తే గనక భోగి రోజు ఇంట్లో ఉన్న పాతశామనంతా తీసుకెళ్లి మంటల్లో వేసేస్తా అవునా కాదా అలాగే ఇక్కడ మనం పాత ఆలోచనలు ఏమన్నా ఉంటాయి గనక చాలా బాధ పెట్టిన సంఘటనలు ఏమన్నా ఉంటాయి గనక అవన్నీ కూడా మన మనసుల్లో నుంచి వెళ్ళిపోవాలని అయితే ఎప్పుడైనా కూడా భగవంతుడు మనిషికిచ్చింది వరం ఏంటి అంటే మరుపు అవునా కాదా మర్చిపోవడం అనేది అంటే జరిగినవి ఏవైనా కూడా దుస్సంఘటనలు ఉన్నా కూడా బాధాకరమైన సంఘటనలు ఏమన్నా ఉన్నా కూడా ఇప్పుడు చూడ ఆర్థికంగా ఏమన్నా చితికిపోయారు అవన్నీ కూడా బాధ అంతా కూడా తీసేసి మళ్ళీ కొత్త జీవితాన్ని మనం ప్రారంభించాలి అని చెప్పుకోవచ్చు అనమాట ఇక్కడ ఇంకోటి ఏంటి అని అంటే కీడంతా పోయే పండుగ భోగి రోజు ఎందుకని అంటే ఉత్తరాయణ పుణ్యకాలం అనేది స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ నుంచి కాబట్టి మనకి చాలా మంచి రోజులు రాబోతున్నాయి అని మనం అది కూడా ఇంకోటి ఏంటంటే నేచర్ ని చూస్తే గనక సూర్యుడుకి సంబంధించిన పండగ కాబట్టి తప్పకుండా విశేషంగా జరుపుకోవాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట ఇప్పుడు ఈ భోగి రోజు భోగి మంటలతో పాటు భోగి పళ్ళు పోసే సాంప్రదాయం కూడా ఉంటుందంట ఇది నిజంగా ప్రాంతాచారమా శాస్త్ర ప్రకారంగా ఉన్నది అంటారా ప్రాంతాచారము అని అంటే శాస్త్రపరంగా ఏంటి అంటే బదరీలో మనకి శ్రీమన్నారాయణుడు నిక్షిప్తమై ఉంటాడు అని చెప్పుకోవచ్చు అనమాట రేగుపళ్ళు ఓకే ఓకే బదరి పళ్ళు అని అంటారు అందులో శ్రీమన్నారాయణుడి శక్తి అంతా కూడా నిక్షిప్తమై ఉంటుంది అని చెప్పుకోవచ్చు అలాగే మీరు చూస్తే గనక ఒక్కొక్క పండుగ నాడు ఒక్కొక్క చెట్లకు కానివ్వండి ఆ ఆ పవర్ అనేది నిక్షిప్తం ఉంటుందని చెప్పుకోవచ్చు అర్కుడు అంటే ఏంటంటే అర్క అంటే సూర్యుడికి కూడా ఉంది ఆ పేరు మీరు చూస్తే తెల్ల జిల్లేడికి అర్క అని పేరు శ్వేత అర్కము అని పేరు ఆ తెల్ల జిల్లేడు ఆకులు పెట్టుకుని అభ్యంగర స్నానం చేయడం అనేది చేస్తారు చేస్తారు సంక్రాంతి రోజు కూడా చేస్తారు అంటే ఏంటి అని అంటే ఆ శక్తి అంతా కూడా మనకి మనలో కూడా ప్రవహింపజేసేటట్టుగా మనం చేసుకుంటామన్న కాబట్టి రిచువల్స్ అనేవి మనం మన పెద్దవాళ్ళు ఏమైతే చెప్పారో అవి తప్పకుండా మనం ఫాలో అవుతే అవుతాయి ఏంటి అంటే మనకి ఆరోగ్యం బాగుంటుంది అలాగే ఏదైనా సరే విశేషంగా చేసుకున్నామన్న ఫీలింగ్ ఉంటుంది ఇప్పుడు చూడండి మీకు బర్త్డే రోజు మీరు ఎంత యాక్టివ్ గా ఉంటారు అవునా కదా ఒక తెలియని కళ అనేది సంతరించుకుంటుంది మన ముఖంలో అట్లానే అబ్బా వాళ్ళు చెప్పిన మనం చేశాం కదా అన్న ఫీలింగ్ పాజిటివిటీ అనేది పెరుగుతుంది పండగ సందర్భంగా అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట అయితే ఈ రేగు పళ్లలో ఉన్న శక్తి ంతా కూడా పిల్లల మీద ఉన్న కీడంతా పోవాలి అని చెప్పి భోగి పళ్ళు పోస్తారు ఓకే అలాగే మీరు చూస్తే గనక మీరు ఈ హోమియోపతి మెడిసిన్స్ లో బంతి పువ్వుని చాలా రకాలుగా వాడతారు అవును అంటే ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే ఎప్పుడన్నా మనకి స్వర్ సపోజ్ కాలిన గాయాలు ఉంటాయి అనుకోండి వాటి మీద రాస్తే చల్లగా ఉంటుంది అన్న బంతి బంతి పూలు దాంతో నుంచి మెడిసిన్స్ తయారు చేస్తారు అందుకే బంతి పూలు కూడా మనం జల్లడం అనేది ఉంటుంది ఇంకోటి ఏంటంటే కింద పడినవన్నీ కూడా పని వాళ్ళని ఎరుకోమండము అలా చేసేవారు ఏదైనా కూడా దానము అనేది మనం ఇస్తూ ఉంటే గనక ఉత్తిగా ఇవ్వకూడదు ఎవరికి కూడా అంటే ఈ ప్రత్యేకంగా దానాలు ఇవ్వాలి అందుకనే దానం అంటే ఏంటంటే అందుకే రూపాయి బిళ్ళలు కూడా వేసి పోస్తారనమాట బోగిపళ్ళు ఇప్పుడు అవన్నీ ఏర్కొని ఆ రూపాయి బిళ్ళలు పక్కకు వాళ్ళు అనమాట వాళ్ళు అంటే ఆ రూపాయి బిళ్ళలతోనే అంతా అయిపోతుందా అంటే గనక మీరు శని భగవానుడికి ఏదన్నా ప్రీతిపాత్రమై ఉన్నది అని అంటే గనక నాణాలు గనక కాయిన్స్ గనక మీరు పంచి పెడితే శాటన్ మన జాతకంలో ఉన్న శాటన్ కూడా చాలా సంతోషిస్తాడని చెప్పుకోవచ్చు అంటే గ్రహం అనుకూలిస్తుంది అని చెప్పుకోవచ్చు అనమాట కాబట్టి మీరు ఆ పిల్లలకి ఏమైనా శాటన్ ఇబ్బందులు ఉన్నా కూడా తల్లిదండ్రులకు ఏమన్నా ఉన్నా ఇంటిలి పాదికి ఏమైనా ఉన్నా కూడా ఆ కాయిన్స్ అనేవి మనం ఇస్తున్నాం కదా వాటితో ఆ శాటన్ ఏదున్నా కూడా మాల్ఫిక్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉన్నా కూడా అవి క్లియర్ అయిపోతాయని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు ఇప్పుడు ఈ భోగి మంటల్లో ఇంట్లో ఉన్న పాత వస్తువులతో పాటు చీపుర్లు ఇవి కూడా వేస్తారని అంటారు నిజంగా వేస్తారమ్మల చీపుర్లు పాత చీపుర్లు మా ఇంట్లో అయితే చీపుర్ని వేయం వేయ ఎందుకు అని అంటే లక్ష్మీదేవి సమానం కాబట్టి అవును నేను మామూలుగా ఎక్కడైనా తొక్క జాగాలోనే వేసేస్తా ఇప్పటికీ కూడా డస్ట్ వాళ్ళకి కూడా నేను ఇవ్వను తీసుకుని వాళ్ళు వస్తారు కదా మనం వాళ్ళకి కూడా నేను ఇవన్నెక్కడన్నా చెట్ల దగ్గర పెట్టేస్తాను ఓకే కాబట్టి అట్లాంటివి ఏం వేయకూడదు మామూలుగా విరిగిపోయిన బల్లలు కానివ్వండి ప్లాస్టిక్ సామాన్లు కూడా వేయకూడదు పాత వస్త్ర పాత వస్త్రాలు అవన్నీ కూడా వేస్తారు జనరల్ గా మాకేంటే చెక్క సామాన్ వేసాయి ఎక్కువగా ఇది పనికి రాదు అని అనుకున్నప్పుడు ఆ చెక్క సామాన్ వేయడం అని విరిగిపోయినవి అవి పెట్టేవాళ్ళని అవి వేయడం అనేది అన్వాయితీగా ఉంటుంది ఓకే ఓకే అయితే ఈ భోగి మంటల్లోనే నీళ్ళు కాచుకొని స్నానం చేయటము ఇది కూడా ఉంటుందమ్మా లేదు పొద్దున్న పూట చలి కాచుకోవడం చాలా చల్లగా ఉంది పిల్లలు లేవరు కదా అందులో సెలవులు పండగ అనేసరికి నెమ్మదిగా లేద్దాంలే అని అనుకుంటారు అట్లా కాకుండా తెల్వారుజామ్ని మంట పెట్టి అక్కడ కాచుకుందాం అని చెప్పి పిల్లల్ని తీసుకొని వచ్చి చలి కాచుకుని ముగ్గులేసే వాళ్ళు ముగ్గులేసుకుంటూ అలాగే నిజంగా గోమాతకు కూడా చాలా పెద్ద పీట వేసాము గొబ్బెమ్మలు చక్కగా ఆవు పీడతో తయారు చేయడము మేము ఎక్కువ చేసాం అంటే మేము ఎక్కువ చేసామని చెప్పి చెప్పుకునే చెప్పుకునేవాళ్ళమ్మ ఊరెళ్ళకపోయినా కూడా లైన్ లైన్ అంతా కూడా ముగ్గులే అనమాట నాకు ఇప్పటికీ గుర్తు పెద్ద పెద్ద కార్లు అవి కూడా చివరికి ఆపుకొని వచ్చేవాళ్ళు వాళ్ళు కూడా తొక్కుతాం పాపం రాత్రి అంతా కూర్చుని పిల్లలు అని చెప్పి ధనుర్మాసం అనేది స్టార్ట్ అయిపోతుంది కదా డిసెంబర్ పదిహేను నుంచి స్టార్ట్ అయిపోతుంది ఈ నెల రోజులు కూడా ధనుర్మాసం ముగ్గులు అని పెద్దవాళ్ళు ఏమో మాకేమో ఈ నాలుగు వేళ్ళతో వేయడం వచ్చేది కాదు ఇప్పుడు అంతే ఇట్లా అంటే గీతలు పడిపోయి ఎంత అదృష్టం అనుకున్నాను ప్రతి లైన్ జాగ్రత్తగా వేసుకున్నా అలా వేసినట్టుగా వచ్చేది కాదు ఆ వాళ్ళు అలా పెద్దవాళ్ళు మా ముందు ఇలా ఇలా ఫ్రీగా వేసేస్తుంటే అలా చూస్తూ కూర్చునే వాళ్ళ అలా ట్రై చేస్తే వస్తుంది అనేది మా అమ్మ ఇప్పుడు వచ్చిందమ్మ మరి అలా అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ వచ్చేస్తుంది అయితే మరుసటి రోజు మకర సంక్రాంతి ఈ రోజు మనం ఆచరించాల్సిన విధానాలు ఏంటి మీరు ఏం పని చేసినా చేయకపోయినా గోధుమలు ఏమైనా సరే కొంచెం ఎవరికన్నా బ్రాహ్మడికి కానివ్వండి తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా కానివ్వండి దాని ఇవ్వడం చాలా మంచిది ఎవరైనా సరే ఎవరికైనా సరే ఎవరైనా సరే ఎందుకు అంటే సూర్య భగవానుడికి గ్రాటిట్యూడ్ చూపించే ఆ సందర్భంగా మనం ఈ పండగని చక్కగా వినియోగించుకోవచ్చు అనమాట ఎందుకనంటే ఎవరు వచ్చినా రాకపోయినా ఎవ్వరి కోసం తన గమనాన్ని ఆపకుండా స్వామి ఎప్పుడు నిరంతరాయంగా ఆయన పని ఆయన చేస్తూ మనకి జీవాన్ని ఇచ్చి పెంచి పోషిస్తున్నారు చూసారా దాని కోసం గ్రాటిట్యూడ్ చూపించాలి మనం ఏమన్నా చెయ్యాలి సూర్య భగవానుడికి అనుకుంటే గనక ఇంపార్టెంట్ మనకి ఇప్పుడు ఏంటంటే ఆయన గమనాన్ని మారుస్తున్నాడు ఉత్తరం వైపు కాబట్టి పుణ్యకాలం వైపు మనం నడిపిస్తున్నాడు కాబట్టి తప్పకుండా గోధుమలకి సంబంధించింది ఏదైనా పిండివ్వండి అంటే పూరీలు కానివ్వండి చపాతి కానివ్వండి చేసి కొంచెం గోధుమ నూకతో ప్రసాదం చేసి అది పంచిపెడితే కూడా చాలా మంచిది అనమాట ఏదైనా ఆలయంకి మనం తీసుకెళ్లం అంటే అందరికి ప్రసాదంగా ఇవ్వచ్చు ఇది బెటర్ ఆప్షన్ చాలా చాలా మంచిది అయితే నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బిఫోర్ చేశాను నేను నాట్ ఎయిట్ ఇయర్స్ బిఫోర్ చేశాను కానీ అప్పుడు చేసినప్పుడు చాలా కష్టాల్లో ఉన్నాను ఆ ఇచ్చిన తర్వాత మొన్న నాకు ఈ మధ్య గుర్తుకొచ్చింది అలాంటివన్నీ ఫాలో చేసాం కాబట్టి ఎంత కష్టం ఉన్నా కూడా జనరల్ గా కష్టం ఉన్నప్పుడు మన మనసంతా దాని మీదే ఉంటుంది ఏం పని చేది కాదు భగవంతుడి దగ్గర కూర్చోబుద్ధి కాదు ఏదైనా చదవమంటే చదవాలనిపించదు ఇలాంటివన్నీ ఉంటాయి కానీ అవన్నీ పక్కకు పెట్టేసి వాళ్ళ పండగ ఏదున్నా ఏది లేకపోయినా ఆయన అయితే ఆయన టైం కి ఆయన వచ్చేస్తున్నాడు కదా సూర్యుడు అప్పుడు నేను అనుకున్న మాట ఇదే ఆయనకి ఏదైనా చేయాలి మనం సరే ఇది చేస్తే మంచిది అంటున్నారు కదా ఇది చేద్దాం అని చెప్పి చేయడం ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా దానికి తగ్గ మందు దొరకడము తొందరగా రికవర్ అవ్వడం అనేది నా జీవితంలో జరిగింది ఈ ఎనిమిదేళ్లలో కూడా బాగుండకుండా ఎవరికి ఉంటుంది చెప్పి కాబట్టి మనకి ఆరోగ్యంగా ఉండ ఆరోగ్యం ఉంటే అన్ని ఉన్నట్టే అవునా కదా ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేకపోవచ్చు కానీ కష్టపడాలి అంటే ముందు ఆరోగ్యం సహకరించాలి కాబట్టి ఆరోగ్య ప్రదాత కాబట్టి సూర్య భగవానుడు ఇవాళ నుంచి ఎవరైనా సరే అర్ఘ్యం ఇవ్వడం అనేది అలవాటు చేసుకోవడం అలాగే గోధుమలకు సంబంధించింది ఏదైనా కూడా దానం ఇవ్వడము అలాగే గోధుమ గోధుమ రంగు సంబంధించింది బట్టలు వేసుకురాను అట్లాంటివి చేస్తే చాలా మంచిదని ఆ రోజున కూడా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలా ఆ రోజు కూడా ఆ రోజు కంపల్సరిగా ఇవ్వాలి మీరు ప్రతి రోజు అలవాటు చేసుకోండి పిల్లలకి అలవాటు చేయండి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం అనేది పిల్లలకి అలవాటు చేయండి చాలా మంది నాతో చెప్పే మాట ఏంటో తెలుసా అర్ఘ్యం ఇస్తే కింద వాళ్ళు గొడవ చేస్తున్నారండి బాల్కనీ నుంచి వాటర్ పడుతున్నారు ఒక బకెట్ పెట్టుకుని ఆ బకెట్ లో పోయండి ఓకే అవి మళ్ళీ చెట్లకు చెట్లకు వినియోగించుకోవచ్చు తప్పేం లేదు ఓకే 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 ఇది ఇట్లా మనం ఏదైనా చెయ్యాలి ఖచ్చితంగా అనుకుంటే మనకు ఒక దారి అనేది కనిపిస్తుంది కాబట్టి ఇది కచ్చితంగా చెయ్యాలి పిల్లలకి డిసిప్లిన్ అలవాటు అవ్వాలి అలవాటు అవ్వాలి అని అంటే సూర్యుడు ఇన్వాల్వ్మెంట్ చాలా ఉండాలి ఓకే కనుమ రోజు గోవులను పూజిస్తారని అంటారు ప్రత్యేకించి కనుమ రోజు గోవులను ఎందుకు పూజించాలి ఇంకొకటి ఆ రోజు ప్రయాణం కూడా చేయడానికి పనికిరాదు కనుమ రోజు అని అంటుంటారు ఇది వాస్తవమైన ఎందుకని ఎందుకు అని అంటే అసలు యాక్చువల్గా నిజంగా చెప్పాలి అని అంటే సూర్యనారాయణ ఆయన విష్ణుమూర్తి స్వరూపమే లక్ష్మీదేవి కూడా అభేదం అందుకనే మనకి ధాన్యలక్ష్మి రూపంలో ధాన్యం ఇంటికి వస్తే అమ్మవారిని కూడా చక్కగా పూజించుకుంటాం ఏ ధాన్యం అయితే రావడానికి మనకి ఇంటికి రావడానికి ఇప్పుడు యూజ్ అయ్యేదేవి ఎద్దులు మన పాడి పం పాడి పాడే కదా కాబట్టి వాటికి కూడా మనం గ్రాటిట్యూడ్ మీరు చూస్తే సనాతన ధర్మం అంతా కూడా ఎక్కువ గ్రాటిట్యూడ్ మీదే ఫోకస్ పెడుతుంది ఎవరైనా వచ్చినప్పుడు భోజనము అని అడిగినప్పుడు తప్పకుండా ఇవ్వు అన్నదానం చేయి లేకపోతే విద్యాదానం చేయి ఇలాంటివన్నీ కూడా సనాతన ధర్మం మీరు పండుగల్లో చూస్తే ఋషులు మున్ల ఈ రోజున ఇది ఈ రోజున ఇది ఇంపార్టెన్స్ సిగ్నిఫికెన్స్ ఇచ్చి ఇచ్చాక కూడా జస్ట్ ఫాలో అవడానికి మనకి బాధ బా ఎవరు చేస్తారులే ఎన్నో వేళ్ల నుంచి చేస్తూనే ఉన్నా అని అనుకుంటాం మనం కానీ నువ్వు చేస్తావు కానీ ఈ రెండు వేల ఇరవై ఐదుకి అయితే మళ్ళీ రాదు కదా నెక్స్ట్ ట్వంటీ సిక్స్ వస్తుంది కదా ఈ ఈ రోజు ఈ రోజు ఎప్పుడు ఎప్పుడు అప్పుడే కాబట్టి పసుపు అంటే పశువుల్ని కూడా చక్కగా అలంకరించి అవి కూడా మన ఇంట్లో భాగస్వాములు అని చెప్పి వాటికి కూడా మనం ఒక గ్రాటిట్యూడ్ చూపించినట్టుగా మనం భావించవచ్చు అనమాట అయితే కనుమ రోజు కదలకూడదు అని అనుకుంటే గనక ఇంట్లో అంతా పండగంతా ఉంటుంది వాళ్ళకి ఒక సెలవు అనేది ఇంపార్టెంట్ కదా అటు వాడికైనా కానీ ఇంట్లో పనిచేసే వాడికి కానివ్వండి ఇంపార్టెన్స్ గా సెలవు ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పి రావద్దు కదలని చెప్పారేమో కనుమనాడు కాకైనా కదలదు అని అంటారు అనమాట అందుకని అన్నారేమో అని నా భావన ఓకే మా గత సంవత్సరం సంక్రాంతి సమయంలో తీసుకుంటే ఆడపడుచులు ఒకరికొకరు గాజులు పెట్టించుకోవాలని చెప్పి అక్క చెల్లెలు ఒకరికొకరు గాజులు పెట్టించుకోవాలని లేదు అంటే ఒక్క కొడుకున్న వాళ్ళు టవల్ కప్పాలని ఇలా రకరకాలుగా లేదు అంటే కీడు వాళ్ళకి అని చెప్పి రకరకాలుగా చెప్పడం జరిగింది కొన్ని ప్రాంతాల్లో ఇవన్నీ ఆచరించారు కూడా మరి ఈసారి ఏమైనా అలాంటివి గాజులు పెట్టించుకోవడం లాంటివి ఇంకేమైనా వచ్చాయా ఇలాంటివి ప్రత్యేకమైన కీడుతో అయితే కూడినది ఏం కాదు సార్ సంక్రాంతి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే బలన టైంలో ఏదైనా సంక్రమణం జరిగిందనో లేకపోతే ఇలా చేస్తే గనక ఏదైనా ఆ తిథి ప్రకారంగా కానివ్వండి లేకపోతే ఏదైనా ఆ రోజు ప్రకారంగా కానివ్వండి ఏదైనా కొత్త గొప్ప కీడు ఉంటే ఇది చెయ్యండి ఇది చేస్తే బాగుంటుందనే కానీ అది చేయకపోతే ఏదో అయిపోతుంది అనేది కాదు ఇప్పుడు గాజులే ఇమ్మన్నారు అవును అవునా కాదా ఎక్కడో ఉన్నారనుకోండి ఫర్ సపోజ్ మీ ఆడపడిచి ఎక్కడో ఉన్నారు ఉందా నేను ఇవ్వలేకపోతున్నాను ఇగో ఈ ఆ ఐదు వందలు వేస్తున్నాను అదిన మీరు కొనుక్కొని మీరు వేసుకోండి మేము ఇచ్చినట్టు అంటే అమ్మాయి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది నన్ను గుర్తు పెట్టుకున్నారు అని చెప్పి కాబట్టి ఏదైనా కూడా మన ఆ బంధాలని ఇనుమడింపు చేసే విధంగా ఏదన్నా ఉంటే గనుక ఖచ్చితంగా చేసుకోవచ్చు కాకపోతే చేయకపోతే అమ్మో ఏదో అయిపోతుంది అనేది మాత్రం భయపడకూడదు ఇప్పుడు కూడా అది సంతోష్ అమ్మ చాలా మంచి విషయాలు తెలియజేశారు నిజంగా ప్రతి ఒక్కరిలో సంక్రాంతి అనగానే కీడు నిజంగా ఏదో జరిగిపోతుంది మాకు ఈ భయంలో ఉండిపోతారు అవును నిజంగా అది మనలో ఉన్న కీడుని తీసేడు తీసేసేది చాలా మంచి రోజు దక్షిణ ఉత్తరాయణ పుణ్యకాలానికి ఆద్యం చక్కగా అలాంటప్పుడు ఆ పండగ మంచిదే అవుతుంది కానీ చేయడం ఎందుకు అవుతుంది ధన్యవాదాలు